దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపోస్తలుడైనటువంటి పేతురు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు మనం చదువుకుంటున్నాం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపగా న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తను తాను అప్పగించుకొనెను. దేవునికి తను తాను అప్పగించుకొనెను. ప్రభునందు ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, పేతురు భక్తుడు మన కొరకు ఆయన అప్పగించుకొనెను అనే మాటను జ్ఞాపకం చేస్తున్నారు. ఈ ఆరాధనకు చేరువచ్చిన మనము మన కొరకు ఆయన ఎలాగూ అప్పగించుకున్నాడో ఎరిగి స్తుతించుట, ఆరాధించుట, ఘనపరుచుట, హెచ్చించుట ప్రభువు నామాన్ని మహిమపరచుటయే. కాబట్టి యేసు ప్రభు వారు మన కొరకు ఎలాగో అప్పగించుకున్నాడు. ఆయన ఆయన ఎలాగో అప్పగించుకున్నాడంటే ఆయన తన శరీరమును అప్పగించుకున్నాడని అక్కడే చెప్తున్నాడు. ఆయన ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కూడా లేదు అని చెప్పాడు. ఆయన శ్రమ పెట్టబడి ఉన్నాడు కానీ శ్రమ ఎవరిని కూడా దూషింపలేదు, కానీ తన్ను తాను అప్పగించుకున్నారన్నాడు. ఆ మాటకు ఇరవై నాలుగవ వచనం అంటాడు, తన శరీరమందు అన్నాడు. ఆయన ఏం అప్పగించాడు అంటే తన శరీరాన్ని అప్పగించాడు. ఆయన తన శరీరాన్ని అప్పగించాడు. జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయాన్ని గమనిద్దాం రండి. ఆయన తన శరీరమును అప్పగించెను అనే మాట. ఆయన తన శరీరమును అప్పగించెను. ఎలాగునా? పద్దెనిమిదవ అధ్యాయంలో ఏడవ వచనంలో వారు యేసు ప్రభువును వెతుకుచున్నారు. వారు యేసు ప్రభువును వెతుకుచున్నారు. యేసు ప్రభు యొద్దకు వచ్చి వారు నిలబడితే యేసు ప్రభు అన్నాడు, ఆయన మీరు ఎవరిని వెతుకుచున్నారు అని వారిని అడిగాను. అందుకు వారు నజరేయుడైన యేసును అని చెప్పగా యేసు వారితో ఏమన్నారు? నేనే అని ఆయన తనను తాను అప్పగించుకున్నాడు. ఆయన తనను తానే అప్పగించుకున్నాడు. ఆయన తనను తాను అప్పగించుకున్నప్పుడు నీ కొరకు నా కొరకు ఆయన తన శరీరమును అప్పగించుకున్నప్పుడు ఆయన శరీరం మన కొరకు నిలిచినది అన్నాడు మత్తయి సువార్తలో ఇరవై ఏడవ అధ్యాయంలో. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలో నేను చదువుతున్నాను పదకొండవ వచనం. యేసు అధిపతి ఎదుట నిలిచెను. ఆయన మన కొరకు నిలిచినవాడు. ఎక్కడ నిలిచాడు? పన్నెండవ వచనం యోహాను సువార్త అక్కడే పద్దెనిమిదవ అధ్యాయంలో చూడండి. యూదుల బంట్రౌతులు యేసును పట్టుకొని ఆయనను బంధించి మొదట అన్న యొద్దకు తీసుకుని పోయిరి. అన్న యొద్ద నిలబడ్డాడు. ప్రధాన యాజకుడు అన్న ఎదుట నిలబడినాడు.
ఏ పాపము ఎరుగని వాడు, ఏ దోషము చేయని వాడు, నోటిలో కూడా కపటము లేనివాడు మన కొరకు నిలవబడ్డాడు. ఎవరి ఎదుట అంటే అన్న ఎదుట. అసలు అన్న ప్రధాన యాజకుడు, ఆయనకు యాజకుడు, ఆయనకు యాజకుడు, అది తెలియలేదు అన్నకు. కానీ ఆయన ఎదుట నిలబడ్డాడు. ఎవరి కోసం అంటే నీ కోసం, నా కోసం అన్న ఎదుట నిలబడి ఉన్నాడు అని మనం చూస్తున్నాము. ఆ తర్వాత ఇరవై నాలుగవ వచనం, అంతటా అన్న యేసును బంధించినట్టు ఉన్నట్టుగానే ప్రధాన యాజకుడైన కైపా యొద్దకు తీసుకుని వెళ్ళాను. ఇప్పుడు ఎక్కడ నిలబడ్డాడు? కైపా ఎదుట నిలబడ్డాడు. ఆ ప్రధాన యాజకుడు అన్న ఎదుట నిలబడ్డాడు. ఆ కైపా ఎదుట నిలబడింది ఆయన శరీరం మన కొరకు ప్రతి వ్యక్తి ఎదుట దోషిగా నిలబడ్డాడు. మన మన కొరకు ఆయన ప్రతి వ్యక్తి ఎదుట దో దోషిగా నిలబడ్డాడు, పాపము చేసిన వానిగా నిలబడ్డాడు. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు. ఇరవై ఎనిమిది వచనం, కైప యొద్ద నుండి అధికార మందిరమును నాకు యేసును తీసుకొని పోయిరి. ఇప్పుడు ఎక్కడ నిలబెట్టారంటే అధికార మందిరము దగ్గర అందరూ నిలబడ్డాడు, ప్రజలందరూ ఎదుట నిలబడ్డాడు. ఒక దొంగగా, ఒక దోషిగా ఆయన మన కొరకు నిలబడ్డాడు. ఆయన పిలాతు యొద్దకు తీసుకుని పోయారు. ఒక తీర్పు తీర్చాలి, ఈ తప్పు చేసిన వాడు అన్నట్టుగా ఆయన పిలాతు దగ్గర ఏ పాపము ఎరుగని వాడు పాపిగా నిలబడ్డాడు. ఎందుకొరకంటే ఈ పాపి కొరకే. మన పాపముల కొరకు ఆయన పాపిగా నిలబడ్డాడు. మన దోషముల కొరకు దోషము చేసిన వానిగా నిలబడ్డాడు. యేసయ్య మన ఎదుట ఇప్పుడు ఉన్నాడు. ప్రభువా, నా కొరకు అందరి ఎదుట ఎందుకు నిలబడ్డావు? నా పాపము కొరకే కదా నీవు పాపిగా ఎంచబడ్డావు. నా పాపము కొరకే కదా పాప శరీరాకారముతో జన్మించావు. నా కొరకే దిగివచ్చావు, నా కొరకు నిలబడ్డావా ప్రభువా? నా కొరకు అందరి ఎదుట అందరి ఎదుట తృణీకరింపబడుతూ నిలబడ్డావా? దూషింపబడుతూ నిలబడ్డావా? నిన్ను అవమానపరుస్తుంటే ఎక్కడే నిలబడ్డావా? యెషయా గ్రంథం యాభై మూడులో భక్తుడు రాస్తున్నాడు, అతడు అన్యాయపు తీర్పును పొందినవాడై మన కొరకు కొనిపోబడెను. అతడు నోరు తెరవక గొర్రె బొచ్చు కత్తిరించిన వాని ఎదుట మౌనముగా నిలవబడినట్టు మన కొరకు నిలవబడ్డాడు. నా కొరకు అంతగా నలిగిపోయినా నిలబడి ఉన్నావా ప్రభువా? నా కొరకు అంతగా నీవు నిలబడే ఉన్నావా? ఈ అల్పుని కొరకు నీ సమస్తమును విడిచి వచ్చి దాసుడుగా రిక్తుడుగా అందరి ఎదుట నిలబడి ఉన్నావా ప్రభువా? అవును, మన కొరకు నిలిచిన ఆయన దేహం, మన కొరకు నిలిచిన ఆయన దేహం, అప్పగించుకున్న ఆయన దేహం మన కొరకు నిలబడింది. రెండవ మాట మనం చూస్తున్నాం చూడండి, యేసు ప్రభువును గురించి మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయానికి రండి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయానికి రండి. యేసుక్రీస్తు ప్రభువారిని ఇరవై ఏడవ అధ్యాయంలో తనను తాను అప్పగించుకున్నాడు. ఆ తర్వాత ఆయన శరీరాన్ని అప్పగించుకున్న తర్వాత ఆయన ఏం చేయబడుతున్నాడంటే ఆయన శరీరమును గురించి ఆయన రాస్తున్నాడు. ఈ మాట చూసే ముందు క్షమించండి, లూకా సువార్త ఒక మాట చూద్దాం. లూకా సువార్త చూద్దాం రండి. లూకా సువార్తలో మనము జ్ఞాపకం చేసుకుని మరలా వద్దాం. ఇరవై రెండవ అధ్యాయం, అప్పగించుకున్న ఆయన శరీరం మన కొరకు నిలబడింది. తర్వాత ఇరవై రెండు యాభై నాలుగు, వారు ఆయనను పట్టి ఈడ్చుకొని పోయి ప్రధాన యాజకుని ఇంటిలోనికి తీసుకొని పోయిరి. ఇప్పుడు యేసయ్య దేహం మన కొరకు ఏమైంది? ఈడవబడింది. నా కొరకు నిలబడ్డావు అనుకున్నాను, కాదు కాదు, నా కొరకు ఈడవబడ్డావా ప్రభువా? ఒక చచ్చిన వాని వలె ఈడ్చుకొని వెళ్ళినట్టుగా నిన్ను ఈడ్చుకొని వెళ్ళారా? నా పాపము కొరకు నీవు యెరూషలేము వీధులలో ఈడవబడ్డావా ప్రభువా? ఆయన ఈడవబడినాడు. ఆయన శరీరం ఈడవబడిన శరీరం, అప్పగించుకున్న శరీరం, అప్పగించ శరీరం అవమానాలతో నిలబడింది, అవమానాలతో నిలబడింది. నీ కొరకు నా కొరకు యెరూషలేము వీధులలో ఈడవబడింది, ఈడవబడింది. యెరూషలేము వీధులలో ఈడవబడిన శరీరాన్ని మనం చూస్తున్నాము. మరొంకొక మాట, మూడవది ఏమిటంటే దూషింపబడినాడు. మత్తయి సువార్తలో మనం చూద్దాం రండి. మత్తయి సువార్తలో ఇక్కడ దూషింపబడిన మన ప్రభువును చూస్తున్నాం. ఈడవబడిన శరీరం లూకా సువార్త ఇరవై రెండు యాభై నాలుగు. అలాగే ఇరవై ఏడవ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. అందరి ఎదుట నిలవబడి ఉండగా వారేం చేస్తున్నారు? ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి ఆ మార్గమున వెళ్ళుచుండిన వారు, అక్కడ కాదు, ఆ ఇరవై ఎనిమిది నుండి కూడా మనకు గమన కనపడతా ఉంటుంది. ఇరవై తొమ్మిది మనం చదువుతున్నాం ఇప్పుడు. ముళ్ళ కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లును ఆయన కుడి చేతిలో ఉంచి ఆయన ఎదుట మోకాళ్ళుని యూదుల రాజా శుభమని చెప్పి ఆయనను అపహసించిరి అన్నాడు. అపహసించిరి అన్నాడు. ముప్పై తొమ్మిది వచనం, ఆ మార్గమున వెళ్ళుచున్న వారు తలలోచుచు ఆహా అని ఎగతాళి చేస్తున్నారు. ఆ నలభై వచనం, ఆ శిలువ మీద నుండి దిగుము, నీకు చేతనైతే నిన్ను నీవు రక్షించుకొనుమని చెప్పుచు ఆయనను దూషించిరి అన్నాడు. నలభై ఒకటవ వచనంలో శాస్త్రులు పరిసయ్యులు ఆయనను అపహసించుచు అన్నాడు. నలభై నాలుగవ వచనం, ఆయనతో కూడా సిలువబడిన బందిపోటు దొంగలు కూడా అలాగే ఆయనను నిందించిరి అన్నాడు. నిందించబడినాడు, నిందించబడిన దేహం, అవమానపరచబడిన దేహం, దూషింపబడిన ఆయన దేహం, మన కొరకు ఈడవబడిన ఆయన దేహం, మన కొరకు ఈడవబడిన ఆయన దేహం. ప్రభు అన్నాడు ఇరవై రెండవ కీర్తనలో, నిందకు నా హృదయము బ్రద్దలాయి. ఆయన మన కొరకు ఈడవబడినప్పుడు గాయపడ్డాడు. ఆయన మన కొరకు దూషింపబడినప్పుడు ఆయన హృదయము అంతరంగము మైనమోలే కరిగిపోయింది. ఆయన గుండె బ్రద్దలవునంతగా ఆయన మన కొరకు గాయపరచబడ్డాడు.
ప్రభువా, నా కొరకు నీవు గాయపరచబడ్డావు, నా కొరకు ఈడవబడినావు, నీ హృదయమే పగులునంతగా వేదన చెందావా ప్రభువా నా కొరకు. మూడవ మాటలో ఆయన కొట్టబడెను అనే మాట యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో చూద్దాం. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఆయన కొట్టబడెను అనే మాటను మనం చూస్తున్నాం. వారు ఆయనను బంధించారు, పద్దెనిమిది పన్నెండు. ఆ తర్వాత ప్రధాన యాజకుని ఇంటి వద్దకు తీసుకుని వెళ్ళారు. ఇరవై రెండవ వచనం చదువుతున్నాం. ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు యోహాను సువార్త పద్దెనిమిది ఇరవై రెండు, దగ్గర నిలిచి ఉన్న బంట్రౌతులలో ఒకడు ప్రధాన యాజకుని ఇలాగూ ప్రత్యుత్తరమిచ్చుచున్నావా అని ఆయనను యేసును అరచేతులతో కొట్టెను. ఆయన చేతులతో చెప్పండి కొట్టబడ్డాడు. ఆయన చేతులతో కొట్టబడ్డాడు. ఆయన చేతులతో కొట్టబడ్డాడు. ఆయనను సిలువ వేయడానికి పిలాతు అప్పగించినప్పుడు పిలాతు అప్పగించినప్పుడు పంతొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం, ఊదా రంగు వస్త్రం ఆయనకు తొడిగించి ఆయన యొద్దకు వచ్చి యూదుల రాజా శుభమని చెప్పి ఆయన అరచేతులతో కొట్టిరి. ఆయన అరచేతులతో కొట్టబడ్డాడు. ఆయన అరచేతులతో కొట్టబడ్డాడు. ఆ సైనికులకు యేసయ్య అప్పగించినప్పుడు యేసయ్యను అప్పగించినప్పుడు యేసయ్యను అప్పగించినప్పుడు వీని రక్తం మా మీద మా పిల్లల మీద ఉండుగానే కేకలు వేసి ఆయనను సిలువకు అప్పగించినప్పుడు ఆ యొక్క రాణుల వారు, ఆ సైనికులు ఏం చేశారో తెలుసా? కొరడాలతో ఆయనను కొట్టినారు. ఆయన కొరడాలతో కొట్టబడ్డాడు, చేతులతో కొట్టబడ్డాడు. ఆ మత్తయి సువార్త ఇరవై ఏడులో రాశారు, పిడిగుద్దులు గుద్దారట. పిడిగుద్దులు గుద్దబడ్డారు. ఆయన దేహం గుద్దబడింది, ఆయన దేహం కొట్టబడింది. మునుకోలల వంటి కొరడాలు ఆయన దేహాన్ని చీల్చుచుండగా ఇరవై రెండవ కీర్తనలు అన్నాడు, నా దేహము నాగేటి చాళవలే, పొలం మీద నాగటి చాలు వేస్తే దున్నితే చాలు చాలు ఎలాగొక గీతలాగా పడుతుందో ఆయన దేహం మీద ఏముందంటే నాగటి చాళ్ళవలే దున్నబడిందట. ప్రభువా, నా కొరకు నీవు నీ వీపును దున్నబడినట్టుగా కొట్టబడ్డావా? నేను పాపము చేసిన వాడను, కొట్టబడవలసిన వాడను, నా కొరకు కొట్టబడ్డావా? నేను అపరాధము చేసిన వాడను, నన్ను నేను దూషింపబడాలి, నీవు దూషింపబడ్డావా? నీకేమి ఇవ్వగలను ప్రభువా? నీకేమిస్తే నా రుణం తీరుతుంది? నీకు ఏమిచ్చి నీ రుణాన్ని తీర్చుకోగలను? నిన్ను ఏమని స్తుతించగలను? నీ ప్రేమకు ఎంతవరకు ఎంతవరకు నీ ప్రేమ నాకు అర్థం కాదేమో ప్రభువా, నీ పాదాల దగ్గర కూర్చున్నాను. నీవు నా కొరకు అప్పగించుకున్న విధానం ఆలోచన చేస్తే నేను నిన్ను ఎలా స్తుతించాలో నాకు అర్థం కావలేదు.
నీవు నా కొరకు నిలిచినప్పుడు ఒంటరిగా, మౌనిగా, నా కొరకు దూషింపబడినప్పుడు అన్యాయపు తీర్పును పొందిన వానిగా, నా కొరకు ఏడవబడుచున్నప్పుడు శక్తిహీనుడుగా నాకు కనబడుతున్నావా? కాదు కాదు, నన్ను ప్రేమించి శక్తి లేని వాడుగా నిలబడ్డావు, శక్తి లేని వాడుగా ఏడవబడ్డావు, ఏమీ ఎరుగని వాడిగా దూషింపబడ్డావు. నీవు కొట్టబడుచున్నప్పుడల్లా బలము లేని వాని వలె బలహీనుడుగా నా కొరకు, ఈ బలహీనుడు కొరకు బలవంతుడైన నీవు బలము లేని వాడుగా అయిపోయావు. ఆ బరువైన కొయ్య ఆయన భుజాల మీద పెట్టినప్పుడు, మోసుకుని వెళుతున్నప్పుడు రక్తసిక్తమైన పాదములతో ప్రభువారు కొట్టబడ్డాడు. ఆయన శరీరము నుండి రక్తము కారుచున్నది. ఆయన మన కొరకు రక్తాన్ని చిందించాడు. ఆ కొట్టబడిన ప్రభువారు తన రక్తమును చిందించాడు. ఒకటి దక్కు నలభై దెబ్బలు ముమ్మారుగా ఆయన చాలా దెబ్బలు కొట్టారు. యేసు ప్రభువారు ఆయన తన రక్తమని మన కొరకు చిందించి ఆయన తన తలను మన కొరకు అప్పగించినప్పుడు ఆయన తల మీద పంతొమ్మిదవ అధ్యాయము మూడవ వచనంలో యోహాను సువార్తలో తల మీద ముండ్ల కిరీటమును తొడిగినారు. ఆయన శరీరములో తలను అప్పగించినప్పుడు తల ముండ్ల కిరీటం తల మీద పెట్టబడింది. ఆయన తల నుండి రక్తము కారుచుండగా, ఆయన దేహము నుండి రక్తము కారుచుండగా ఆయన కొట్టబడ్డాడు. ఈ తల తలంపులు చెడిపోతే నా కొరకు నీ కొరకు ఆయన తలను అప్పగించాడు. ఈ దేహ అవయవాలు పాపానికి అప్పగిస్తే మన కొరకు అప్పగించుకున్నాడు, మన కొరకు అప్పగించుకున్నాడు. యెషయా గ్రంథము మొదటి అధ్యాయంలో ఆ మాట మనం చదువుతాం. యెషయా గ్రంథము మొదటి అధ్యాయంలో ఐదవ వచనంలో, ప్రతివాడు నన్ను అడిగిన వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతివాని గుండె బలహీనమాయను, అరికాలు మొదలుకొని తల వరకు కొంచెం స్వస్థత కొంచెమైనను లేదు. కొంచెమైనా మంచి లేని నాలో, తల నుండి పాదముల వరకు మంచి లేని నా కొరకు, నా కొరకు కొట్టబడ్డావు ప్రభువా, నా కొరకు గాయపరచబడ్డావని ప్రభువా నిన్ను స్తుతిస్తున్నాను. నా హృదయమారా నీ పాదాలకు నమస్కరిస్తున్నాను. నా పాప పరిహారానికి నేనేం ఇవ్వాలో నాకు తెలియదు గాని నా మనసు నిండా కృతజ్ఞతతో నీ పాదాల మీద పడుతున్నాను ప్రభువా. ఈ ఉదయకాలం నీ పాద సన్నిధికి వచ్చాను ప్రభువా. నీ దేహం ఇచ్చినందుకు నేను ఏమి ఇవ్వలేను. మీకా గ్రంథకర్త ఆరో అధ్యాయం ఐదులో అంటాడు, ఏమి తీసుకుని వచ్చి నీ సన్నిధిని నేను దర్శింతును, వేలాది నదులంత విస్తార తైలమును నేను ఎత్తునా, వేల కొలది పొటేళ్లను నేను నీకు అర్పించుదునా, నా జ్యేష్ఠపుత్రుణ్ణి నేను కన్న నా కుమారుణ్ణి ఇస్తే తీరుద్దా? తైలమిస్తే తీరుద్దా? గొర్రెలు నీకు అర్పిస్తే తీరుద్దా? ప్రభువా, నా పాప పరిహారమునకై నేనేమిత్తును, నేనేమి ఇవ్వలేని వాడను ప్రభువా.
ప్రభు ఎదుట నిలబడి, ప్రభు ఎదుట ఆ రీతిగా ఆయన సింహాసనము ఆయన పాదముల ఎదుట ఉండి ఆయనకు స్తుతులు సమర్పిద్దాం. ఆయన కొట్టబడినాడు. మరొక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆ వారు ఆయన చేతులను పాదములను పొడిచి ఉన్నారు అన్నాడు లూకా కీర్తన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో. వారు ఆయన చేతులను పాదములను పొడిచి ఉన్నారు అని చెప్పాడు. పదహార వచనంలో దుర్గా దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు, వారు నా చేతులు నా పాదములు పొడిచి ఉన్నారు. ఏం పొడిచారు? చేతులు. చేతుల్లో ఏం పొడిచారు? శీలలు పొడిచారు. ఆ బలమైన మేకులు చేతులు గట్టిగా లాగి, ఆ నరాలంతా గట్టిగా లాగి ఆయన సిలువ మ్రాను మీద పారచాపి మేకులు కొట్టారు. ఆయన చేతులలో మేకులు, ఆయన పాదాల్లో మేకులు కొట్టబడ్డాయి. ఆయన మన కొరకు కొట్టబడిన వాడు, పొడవబడిన వాడు. ఆయన ప్రాణము ఉందో లేదో అని ఒకడు ఈటెను గురిచాడు. యేసు ప్రభు తన ప్రాణాన్ని విడిచారు. ఆయన మన కొరకు పొడవబడ్డాడు. ఆయన తన ప్రక్కను మనకిచ్చాడు. ఆయన తన ప్రాణాన్ని మనకిచ్చాడు. ఆయన మన కొరకు ప్రాణము దారపోసిన ప్రభువారు. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడు నుండి పంతొమ్మిది వరకు మనం చదివితే ఆయన పాదములు రాయబడి ఉన్నాయి. పంతొమ్మిది పదిహేడు నుండి ఆయన సిలువను కపాలమన స్థలానికి చోటికి వెళ్ళెను. ఆయన తన సిలువ మోసుకొని కపాలమను స్థలము చోటికి వెళ్ళెను. హెబ్రీ భాషలో దానికి గొల్గతా అని పేరు. అక్కడ ఈయనకు ఒకవైపున ఒకరిని, ఈ ఈ ఆ వైపున ఒకరిని, ఈ మధ్యను యేసును ఉంచి ఆయనతో కూడా ఇద్దరిని సిలువ వేసిరి. ఆయనను సిలువ వేసిరి అని మనం చూస్తాం. ఆయనను సిలువ వేశారు. ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు వరకు ఉన్న వచ్చిన భాగాలు మనం చదివితే, ఆయన మన కొరకు అప్పగించుకున్న తన ప్రక్క గాయం, ఆయన తన హృదయాన్ని ఇచ్చాడు, ఆయన తన కాళ్ళనిచ్చాడు, ఆయన తన తలనిచ్చాడు, ఆయన తన దేహమంతా ఇచ్చాడు, తన రక్తం ఇచ్చాడు, తన ప్రాణాన్ని దారపోశాడు. మరియవలే ఆయన పాదాల దగ్గర కూర్చున్నాం, ప్రభువుని తలపోస్తున్నాం. ప్రభువా, నా కొరకు అప్పగించుకున్న నీకు నేను ఏమి ఇవ్వగలవాడను ఇవ్వగలవాడను ప్రభువా. అందుకే ఆ ఇరవై నలుగురు పెద్దల వలె, ఆ నాలుగు జీవుల వలె యుగ యుగములు నీకే మహిమ కలుగును గాక, సమస్త యుగములలో నీకే ప్రభావము కలుగును గాక, నీవే మా దేవుడవు, నీవే మా ప్రాణదాతవని ప్రభు ఎదుట సాగిల పడతాం. ప్రభు పాదాలు ముట్టుకొని, ప్రభువా ప్రభువా నీ ప్రేమకై స్తోత్రం, నీ రక్షణకై స్తోత్రము ప్రభువా అని ప్రభు ఎదుట సాగిలపడి ప్రభు నామాన్ని ఘనపరచుదుముగాక. అలాగూ చేయుటకు పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపించునుగాక.
స్తోత్రములు చెల్లిద్దాం. ప్రభు యొక్క దేహానికి గుర్తుగా ఉన్న.